దైవ సేవకుడు ఆమె కలిసి కలిసి ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత సమస్య అర్థమైపోయింది. సేవకుడు కోసం ఏర్పాటు చేసినటువంటి ఆ గదిలో ఆ బాలుడను దేవుని ప్రజలారా పడుకోబెట్టింది. దేవుని ప్రజలారా, ఆ దైవ సేవకుడు ఆమె హృదయం యొక్క వేదన చూసి, ఆమె హృదయం యొక్క దుఃఖమును చూసి, ఆమె హృదయం కృంగిపోయి నలిగిపోయి ఉన్న స్థితిని చూసి ఆమె సేవకుడి మీద మనసు పెట్టుకుని, సేవకుడి మీద ఆశ పెట్టుకుని, ఎందుకంటే ఈ సేవకుడు ప్రార్థన చేస్తేనే నా గర్భం తెరవబడింది, ఈ సేవకుడు ప్రార్థన చేస్తేనే నాకు సంతోషం ఆనందం వచ్చింది, ఈ సేవకుడు ప్రార్థన చేస్తేనే నాకు కృప కలిగిందని తెలుసుకున్న ఆమె ఇంకో సేవకుడి దగ్గర పోలా, ఇంకో సంఘానికి పోలా, ఇంకో చోటకు పోలా, ఆ సేవకుడి దగ్గరికి వెళ్ళి ఆ సేవకుడికి చెప్పుకుని, ఆ సేవకుడి బతిమాలుకుని, ఆ సేవకుడి వెనకాలే తీసుకొచ్చి సమస్య చూసిన తర్వాత సేవకుడికి అర్థమై ఆ ఇంట్లోనికి వెళ్ళి ఆ ఇంట్లో శవం ఉంటే అక్కడ మోకరించి ప్రార్థన చేశాడు. ఆయన ఒక్క ఆయనే తలుపు వేసుకుని ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసిన తర్వాత ఆ శవం మీద ఆ సేవకుడు పరుండిన తర్వాత నోటి మీద నోరు పెట్టి, చేతుల మీద చేతులు పెట్టి, కాళ్ళ మీద కాలు పెట్టి, పొట్ట మీద పొట్ట పెట్టి పరుండిన తర్వాత ఆ సేవకుడిలో ఉన్న ప్రార్థనా ప్రభావము ఆ శరీరమును తాకగా ఆ చచ్చిపోయిన శవానికి జీవము వచ్చింది. చప్పట్లు కనపరుచుకుందాం గట్టిగా. జీవం వచ్చింది. ఆ బిడ్డ లేచాడు, ఆ బిడ్డ కూర్చున్నాడు. శిష్యుడు అన్నాడు, ఆ గనురాలి సునేమిరాలు పిలవండి. గనురాలైన సునేమిరాలు, సేవకుని ఆదరించిన వ్యక్తి, సేవకుని ప్రేమించిన వ్యక్తి, సేవకుని యొక్క ఆచూకులు చూసుకున్న వ్యక్తి పిలిచిగా పిలవగా దేవుని ప్రజలారా, ఆ దృశ్యాన్ని చూసి ఆమె ప్రాణం ఏమైంది? ఆమె ప్రాణము సొమ్మసిల్లిపోయిన ప్రాణము తెప్పరిల్లింది. హృదయ వేదనతో ఉన్న ప్రాణము హృదయమంతా సంతోషముతో నింపబడింది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ సంతోషము నీకు కావలెనా?